హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే పాఠశాల విలీనంపై గందరగోళం, సుదూర పాఠశాలలకు వెళ్లే విద్యార్థులకు రవాణా భత్యం, అప్పర్ ప్రైమరీ పాఠశాలలు అప్గ్రేడ్ డిగ్రేడ్పై భిన్నాభిప్రాయాలు, విలీనం వల్ల భారీగా మిగిలిపోతున్న ఎస్ఏలు, నేటితో ముగియనున్న జిల్లాల వారీ వర్క్షాప్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే వచ్చే విద్యా సంవత్సరం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలను పునర్వ్యవస్థీకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే అందులో భాగంగా ప్రస్తుతం ప్రాథమికోన్నత పాఠశాలలోని విద్యార్థుల సంఖ్యను బట్టి వారిని సమీపంలో ఉన్న పాఠశాలలో విలీనం చేయనున్నారు. ఇందుకు గాను ఆయా తరగతుల వారీగా ఉండవలసిన గరిష్ట, కనిష్ట విద్యార్థుల సంఖ్యను నిర్ణయించారు. అయితే తాజాగా విద్యార్థుల సంఖ్యతో సంబంధం లేకుండా సమీపంలో ఉన్న పాఠశాలలకు విలీనం చేయాలని ఉన్నతాధికారుల నిర్ణయంతో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ప్రస్తుతం ఉన్న ప్రాథమిక పాఠశాలల్లోని 3, 4, 5 తరగతులు, ప్రాథమిక పాఠశాలల్లోని 6, 7, 8 తరగతుల విద్యార్థులు సమీపంలో పాఠశాలలకు అధిక సంఖ్య విలీనం కానున్నారు. ఇదే జరిగితే భారీగా స్కూల్ అసిస్టెంట్ల మిగులు ఏర్పడనున్నదని ఉపాధ్యాయులు ఆవేదనలో ఉన్నారు. 6, 7, 8 తరగతులలో 60 లేదా అంతకన్నా తక్కువ విద్యార్థులున్న ప్రాథమిక పాఠశాలలను ఉన్నత పాఠశాలలుగా అప్గ్రేడ్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా రాష్ట్ర స్థాయి అధికారులు జిల్లాల వారీగా పర్యటించి జిల్లా విద్యాశాఖ అధికారులు, ఉప విద్యాశాఖ అధికారులు, స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎంలు, ఎంఈఓలతో జిల్లాల వారీగా వర్క్షాప్లు నిర్వహిస్తున్నారు. ఈ నెల 20న ప్రారంభించిన వర్క్షాప్ నేడు శనివారంతో ముగియనుంది. ఈ వర్క్షాప్లో ప్రభుత్వ ఉత్తర్వులకు భిన్నంగా విద్యార్థుల సంఖ్యతో సంబంధం లేకుండా సమీపంలో ఉన్న ఉన్నత పాఠశాలలకు ఉన్న దూరంతో ప్రాథమిక పాఠశాలల దూరాన్ని ముడిపెట్టి 80% పైగా ప్రాథమిక ఉన్నత పాఠశాలలను అప్గ్రేడేషన్ ఉన్నతీకరణను తిరస్కరిస్తూ ప్రతిపాదనలు రూపొందించాలని ఎంఈఓలను, స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎంలను ఒత్తిడి చేస్తున్నట్లు ఉపాధ్యాయులు చెబుతున్నారు. కొందరు స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎంలు దీన్ని అవకాశంగా తీసుకుని తమ క్లస్టర్ పరిధిలో ప్రాథమికోన్నత పాఠశాలలను తమ పాఠశాలలో విలీనం చేసేందుకు అత్యుత్సాహం చూపుతున్నారు. దీని మూలంగా ప్రభుత్వ ఉత్తర్వులకు అనుగుణంగా విద్యార్థుల సంఖ్య, వనరులు ఉన్నప్పటికీ నిబంధనల ప్రకారం అప్గ్రేడేషన్ కావాల్సిన ప్రాథమికోన్నత పాఠశాలలు డిగ్రేడ్ అయ్యి వాటిలో ఉన్న 6, 7, 8 తరగతులు కూడా సమీపంలో ఉన్న ఉన్నత పాఠశాలల్లో విలీనంపై ఆయా గ్రామాల్లోని విద్యార్థులకు పాఠశాలల అందుబాటు ప్రశ్నార్థకంగా మారుతుంది. దీనిపై కొందరు ఎంఈఓలు పాఠశాల విద్యా డైరెక్టర్ వద్ద సందేహాలు లేవనెత్తడంతో అలాంటి విద్యార్థులకు రవాణా భత్యం చెల్లిస్తామని ప్రకటించారు. కానీ విద్యా సంవత్సరం చివరిలో ఇచ్చే 6,000 రవాణా భత్యం కోసం పిల్లలను తల్లిదండ్రులు తమ సొంత డబ్బులు వెచ్చించి ప్రభుత్వ పాఠశాలకు పంపించేందుకు విముఖత చూపుతున్నారు.
సక్సెస్ స్కూల్ జీవో 117తో భారీ కుదింపు. ఇక వివరాల్లో ఉన్నట్లయితే ప్రాథమికోన్నత పాఠశాలల విషయంలో ప్రభుత్వాలు మారినప్పుడల్లా తీసుకొస్తున్న సంస్కరణల వల్ల భారీ నష్టం వాటిల్లుతుందని ఉపాధ్యాయులు, విద్యావేత్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు సక్సెస్ పేరుతో 6, 7, 8 తరగతులను సమీపంలో ఉన్న పాఠశాలల్లో విలీనం చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో జీవో 117 పేరుతో సమీపంలోని ప్రాథమిక పాఠశాలలో ఉన్న 3, 4, 5 తరగతులను హైస్కూల్లో విలీనం చేశారు. ఈ రెండు సందర్భాలలో విద్యార్థులు ఆయా పాఠశాలల నుండి ఉన్నత పాఠశాలలకు సంపూర్ణంగా బదిలీ కాకుండా 80% పైగా ప్రైవేట్ పాఠశాలల్లో చేరిపోయారు. దీనివల్ల ప్రభుత్వ పాఠశాలల్లో డ్రాపౌట్ శాతం భారీగా పెరిగి తీవ్రంగా నష్టపోయినట్లు గణాంకాలు వెల్లడించాయి. సక్సెస్ స్కూల్ జీవో 117 వల్ల ఇప్పటికే రెండుసార్లు ప్రభుత్వ పాఠశాలల విలీనం తీవ్రంగా దెబ్బతీశాయి. విద్యా హక్కు చట్టానికి లోబడి స్థానిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని విద్యా విధానాలను, పాఠశాల నిర్వహణ ఏర్పాటు విధులను అనుసరించాలని విద్యావేత్తలు, ఉపాధ్యాయులు అధికారులను కోరుతున్నారు. నెక్స్ట్ న్యూస్, సర్ప్లస్ ఉపాధ్యాయులు, డిఎస్సి అభ్యర్థులలో ఆందోళన. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే సక్సెస్ పాఠశాలలు జీవో 117 వల్ల విలీనానికి గురికాని పాఠశాలలను కూడా ఉన్నత పాఠశాలలో విలీనం చేయాలని మౌఖిక ఉత్తర్వులు జారీ చేసినట్లు సమాచారం. దీనివల్ల ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య భారీగా తగ్గిపోవడమే కాకుండా ప్రభుత్వం త్వరలో నిర్వహించనున్న మెగా డిఎస్సి ద్వారా 16,347 పోస్టులను భర్తీ చేయడం కూడా అసాధ్యమేనని నిపుణులు భావిస్తున్నారు. అలాగే ప్రస్తుతం ఉన్న ఉపాధ్యాయులు కూడా వేల సంఖ్యలో సర్ప్లస్గా మిగిలిపోతారని ఉపాధ్యాయ వర్గాలు ఆందోళనలో ఉన్నాయి. ఇప్పటికే ఆయా సంఘాల నేతలు సర్ప్లస్ ప్రమాదం నుంచి బయటపడేలా అత్యధికంగా సిబ్బందిని కేటాయించేలాగా పలు ప్రతిపాదనలు తయారు చేసి విద్యాశాఖ అధికారులకు అందజేశారు. స్థానిక పరిస్థితులను పరిగణనలోకి తీసుకుని ప్రభుత్వ పాఠశాలల విలీనాన్ని సాధ్యమైనంత తగ్గించి పునర్వ్యవస్థీకరణ చేపట్టాలని విద్యావేత్తలు, ఉపాధ్యాయులు కోరుతున్నారు. నెక్స్ట్ న్యూస్, ప్రభుత్వ పాఠశాలలో విద్య బలోపేతమే లక్ష్యం. విద్యాశాఖ కమిషనర్ వి విజయరామరాజు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రభుత్వ పాఠశాలలో విద్యను బలోపేతం చేయడమే లక్ష్యంగా విద్యాశాఖ చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ కమిషనర్ వి విజయరామరాజు పేర్కొన్నారు. స్థానిక జి పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో పాఠశాల విద్య బలోపేతంపై ఉమ్మడి జిల్లా కలెక్టర్లు, జిల్లా విద్యాశాఖ అధికారులు, ఎంఈఓలు, సంబంధిత జిల్లా అధికారులు, రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శుక్రవారం వర్క్షాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యాశాఖ కమిషనర్ మాట్లాడుతూ ఈ ఆర్థిక సంవత్సరంలో విద్యాశాఖకు సంబంధించి ప్రభుత్వం 24,000 కోట్ల బడ్జెట్ కేటాయించిందన్నారు. అలాగే 45,000 ప్రభుత్వ పాఠశాలలకు గాను 1,88,000 టీచర్లు ఉన్నారని, 35 లక్షల మంది విద్యార్థులు ఉన్నారన్నారు. పాఠశాలల కేంద్రంగా అమలవుతున్న విద్యా విధానాలు క్షేత్రస్థాయిలో ఆచరణాత్మకంగా సత్ఫలితాలు సాధించాలన్నారు. పాఠశాలల్లో చేపట్టిన మార్పులు చేర్పులపై అధ్యయనం చేసి నివేదిక ఇచ్చేందుకు కమిటీ ఏర్పాటు చేశామన్నారు. వారి అభిప్రాయాలను సమీకరించి ఒక సమగ్ర అధ్యయన నివేదిక రూపొందిస్తామని కమిషనర్ తెలిపారు. సమావేశంలో కర్నూలు జిల్లా collector P Ranjith Basha, Nandyal collector Rajkumari Ghaniya, Kurnool joint collector doctor B Navya, Adoni sub collector Maurya Bharadwaj, DEO Samuel Paul తదితరులు పాల్గొన్నారు. ఉద్యోగాలు భర్తీ చేయండి, లేదంటే గద్దె దిగండి. ఏఐవైఎఫ్ మహాసభలో వక్తల డిమాండ్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, దేశవ్యాప్తంగా ఖాళీగా ఉన్న ఉద్యోగాలు భర్తీ చేసి యువతకు ఉపాధి కల్పించాలని, లేని పక్షంలో గద్దె దిగాలని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలను ఏఐవైఎఫ్ రాష్ట్ర కార్యదర్శి లెనిన్ బాబు డిమాండ్ చేశారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలో శుక్రవారం ఏఐవైఎఫ్ తిరుపతి జిల్లా రెండో మహాసభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐవైఎఫ్ రాష్ట్ర కార్యదర్శి లెనిన్ బాబు మాట్లాడుతూ దేశంలో ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ కాకపోవడంతో నిరుద్యోగం రికార్డు స్థాయిలో పెరిగిపోతుందన్నారు. దేశవ్యాప్తంగా ప్రభుత్వ రంగ సంస్థలు మూసివేసే నిర్ణయాన్ని విరమించుకుని యువతకు ఉపాధి అవకాశాలు కల్పించి దేశ అభివృద్ధిలో వారిని భాగస్వాములు చేయాలన్నారు. కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు నిరుద్యోగుల సమస్యను ఏమాత్రం పట్టించుకోవడం లేదని తెలిపారు. అనేక సార్లు జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఎందుకు వాటిపై చర్చించడం లేదని ప్రశ్నించారు. ఇక రాజధాని అమరావతిని ఫ్రీజోన్ చేసి ప్రభుత్వ ఉద్యోగాల్లో 26 జిల్లా యువతకు ఉద్యోగావకాశాలు కల్పించాలన్నారు. ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి ఇంతవరకు ఎందుకు అమలు చేయలేదన్నారు. వెంటనే మెగా డిఎస్సి విడుదల చేసి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. యువత ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం పోరాటాలను ఉధృతం చేయాలని ఏఐవైఎఫ్ మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రామానాయుడు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ తిరుపతి జిల్లా కార్యదర్శి కత్తి రవి, సిపిఐ నాయకుడు జనమాల గురవయ్య, బండి చలపతి, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఏఐవైఎఫ్ నూతన జిల్లా కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నెక్స్ట్ న్యూస్, ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిరుద్యోగులు బలి, డివైఎఫ్ఐ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ప్రభుత్వ నిర్లక్ష్య విధానాల వల్ల నిరుద్యోగులు బలైపోతున్నారని, కానిస్టేబుల్ అభ్యర్థులకు న్యాయం చేయకపోతే ఆందోళన తీవ్రతరం చేస్తామని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య పేర్కొన్నారు. ఈ విషయంపై డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు వై రాము, జి రామన్న శుక్రవారం ఓ ప్రకటన విడుదల చేశారు. గత ప్రభుత్వం 6100 పోలీస్ కానిస్టేబుల్ పోస్టులను నోటిఫికేషన్ విడుదల చేసిందని, ఆ పోస్టులకు ఫిజికల్ ఈవెంట్స్ నిర్వహిస్తున్న ప్రస్తుత ప్రభుత్వం ఇప్పుడు వయోపరిమితి పేరుతో అభ్యర్థులను తిరస్కరించడం దారుణమని తెలిపారు. కానిస్టేబుల్ అభ్యర్థులకు సకాలంలో ఫిజికల్ ఈవెంట్స్ నిర్వహించకుండా వారి జీవితాలతో చెలగాటమాడుతున్నారని పేర్కొన్నారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి ప్రిలిమ్స్ పరీక్షలో అర్హత సాధించిన ప్రతి ఒక్కరిని ఫిజికల్ ఈవెంట్స్కు అనుమతించాలని డిమాండ్ చేశారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.